ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమ శ్రీ సాయిలీలామృతం అధ్యాయం పదిహేడు బాబా ఒకరోజు నానాసాహెబ్ నిమోన్కర్తో కాక నువ్వు రోజూ భాగవతం చదవరాదా అన్నారు చదవాలనే ఉన్నది కానీ నాకు సంస్కృతం రాదు అన్నాడు నిమోన్కర్ పర్వాలేదు ఈ మసీద్ తల్లే నేర్పుతుంది చదువు అన్నారు అతడు అలాగే ప్రారంభించాడు కొద్ది కాలానికి అతడికి ఆ గ్రంథం అర్థమై దీక్షిత్ జోగ్ మొదలైన పండితులకు కూడా జటిలమైన శ్లోకాలు వివరించగలిగేవాడు తన పాండిత్యాన్ని గురించి అతనిలో అహంకారం తలెత్తిందో ఏమో కొన్నాళ్ల తర్వాత అతనిని ఇతరులకు చెప్పేందుకు మనమెవరము దాని వలన మనలో అహం బలపడుతుంది అని వారించారు సాయి ప్రతివారు నిమోన్కర్ వలనే సద్గ్రంధాలు అర్థం కావటానికి సాయి వంటి సద్గురువు కృపా పొందాలి దాసగుణకు ఈశోపనిషత్తు సరిగా అర్థం కాలేదు పండితులెవరూ అతనికి తృప్తిగా వివరించలేకపోయారు బ్రహ్మజ్ఞానయ్య వివరించగలనని తలచి బాబాను కోరాడు ఇందులో కష్టమేముంది తిరిగి వెళ్లేటప్పుడు దీక్షిత్ ఇంటిలో పనిపిల్ల నీ సందేహం తీరుస్తుంది అన్నారు సాయి సాయి పరాచిక మాడారని అందరూ అనుకున్నారు కానీ దాసగుణి మాత్రము ఆయన మాట పూర్తిగా నమ్మి కాకా దీక్షిత్ ఇంటికి వెళ్ళాడు మరో ఒక పాత చీర ధరించిన పనిపిల్ల గిన్నెలు తొమ్ముతూ అందమైన ఎర్రని చీర గురించి పాడుతుంది దాసగుణు జాలిపడి ఆమెకు ఒక మంచి చీర ఇప్పించాడు మర్నాడు ఆమె ఆ కొత్త చీర ఇంట్లో దాచి పాత చీరే కట్టుకొని వచ్చింది అయినా ఆమె ముఖంలో సంతోషము అలాగే ఉంది ఆ సన్నివేశంలో ఈశోపనిషత్తు సారాంశము దాసగుణకు ఇలా తోచింది సుఖదుఖాలు మనోకల్పితాలు సర్వము ఈశ్వరమయమని ప్రసాదమని గుర్తించేవాడు ఏ పరిస్థితిలో అయినా ఆనందిస్తాడు బాబా తమను సేవించే వారికి సాధనలో తగిన సూచనలు ఇచ్చేవారు సేవకుడు అబ్దుల్లా ఇలా చెప్పాడు ఖురాన్ చదివేటప్పుడు కునికిపాట్లు పడవద్దని బాబా చెప్పారు కొద్దిగా తిను రుచులకు పోవద్దు ఒక వంటకం చాలు ఎక్కువ నిద్రపోవద్దు అన్నారు నేను ఒక రాత్రి ప్రార్థన చేస్తూ అరచేతుల్లో ఉంచుకొని కునుకు తీశాను అప్పుడు సాయి చంద్రుణ్ణి చూడటానికి ప్రయత్నిస్తున్నావా ఏమి అన్నారు నేను కొద్దిసేపటికి మళ్లీ నిద్రతూగి ఆయన మీద పడ్డాను ఆయన ప్రేమతో నా పాదాలు తట్టి లేపారు నేను మరో రోజు మధ్యాహ్నం దోసిట్లో నీళ్లు తీసుకున్నప్పుడు అందులో స్పష్టంగా చంద్రబింబం గోచరించి పోయాను ఆ దర్శనం ప్రసాదించబోతామని ఆయన ముందుగా చెప్పారు ఒక్కొక్కసారి ఆయన నన్ను చెడ్డగా తిట్టేవారు నన్ను జోగును కొట్టారు కూడా అది ఆశీర్వచనమే ఆశ్రితుల భక్తి విశ్వాసాలను బాబా ఎన్నో రీతుల పటిష్టం చేసేవారు అప్పుడప్పుడు భక్తులకు పంచటానికి దుకాణం నుండి మిఠాయి తెప్పించేవారు ఆ వర్తకుడు పంతొమ్మిది వందల పదహారులో ఒకరోజు ప్లేగుతో మరణించాడు శవం ఇంకా అక్కడే ఉంది అప్పుడే మిఠాయి దమ్మని నార్కేను పంపారు బాబా ధైర్యం ఉంటే అలమరాలోని మిఠాయి తీసుకుపోమ్మని ఆ వర్తకుని భార్య చెప్పింది అతడు భయపడుతూనే మిఠాయి తీసుకెళ్లాడు బాబా అదే ప్రసాదంగా పంచి నార్కేతో ఇది తింటే చచ్చిపోతానని ఊరు విడిస్తే బ్రతుకుతానని అనుకుంటున్నావు అలా ఎన్నటికీ జరగదు ఎక్కడున్నా సమయం వచ్చినప్పుడు మృత్యువు కొడుతుంది అన్నారు బాబా ఒక్కొక్కసారి కుష్ఠరోగుల చేత బూది అందరికీ ఇప్పించేవారు అయినా ఎవరికీ ఏ ప్రమాదమూ జరగలేదు శ్రీమతి మేనేజర్ ఇలా చెప్పింది వెళ్ళిపోతున్న ఒక కుష్ఠరోగిని వెనక్కు పిలిచి అతని మూటలోని పాలకోవా నాకిచ్చారు ఆయన చర్య ఎవరికీ అర్థం కాలేదు కానీ సాయి నా అసహ్యాన్ని గుర్తించి నాకు నమ్రత సహనము సోదరభావమో బోధిస్తున్నారని నాకు తెలుసు ఆయన శక్తి ఆరోగ్య సూత్రాలకు అతీతమని నేను గ్రహించాను ఒకరోజు సీతాఫలాలు అమ్మే మనిషి ఫలాల వెల ఎక్కువగా చెప్పింది సాయి చాలాసేపు బేరమాడి పది అణాలకు ఆరు పండ్లు కొన్నారు ఇంతలో మరొక ఆమె ఆ పండ్లే తెచ్చింది ఆమెకు ఆరు అణాలకు పది పండ్లు ఇమ్మన్నారు బాబా ఆమె వెంటనే ఇచ్చింది అప్పుడు సాయి చెరొక రూపాయి ఇచ్చి మొదట వచ్చిన పండ్లకు గిరాకీ ఎక్కువ కాబట్టి ఆరు పండ్లకు పది అణాలు తర్వాత వచ్చిన పండ్లకు విలువ తగ్గుతుంది కాబట్టి తక్కువ వెలా నిర్ణయించాము అయినా ఎవరి పుణ్యఫలం వారు పొందారు అన్నారు పుణ్యాశ్రమ సూత్రము ఎలా పనిచేస్తుందో